లోన్ యాప్ల వేధింపులు రోజు రోజుకి కొత్త పందా అలవాటు చేసుకుంటున్నాయి. అప్పు తీసుకున్న వాళ్ళని వదిలేసేసి రిఫరెన్స్ నంబర్స్ ఇచ్చిన వాళ్ళని టార్గెట్ చేస్తూ నరకం చూపిస్తున్నాయి. ఈ రోజు Niro Money అనే లోన్ యాప్ గురించి మాట్లాడుతున్నాం. యాక్చువల్గా దీని అసలు పేరు QFI Technologies. ఇది కర్ణాటక బేస్డ్ బెంగళూరు దీని ఆఫీస్ ఉంది. వీళ్ళు చేసే దౌర్జన్యాన్ని ఆధారాలతో సహా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. నిన్న రాత్రి సరిగ్గా తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ కంపెనీకి చెందిన నరేష్ అనే ఏజెంట్ ఒక మహిళకు ఫోన్ చేశాడు. మీ వాళ్ళు ఈఎంఐ కట్టడం లేదు, మీరే కడతారని చెప్పారు, వెంటనే కట్టండి అంటూ ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. నేను ఎందుకు కడతానని అడిగింది. మా రికార్డ్స్లో మీ నంబరే ఉంది, మీరే కట్టాలి అని వాదనకు దిగింది.
ఆవిడని అడిగామండి. అడిగితే మీ మేడం గారు అమౌంట్ ఇస్తారు, ఒకసారి అది కలెక్ట్ చేసుకోండి మీరు.
ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా ఆదివారం అది కూడా రాత్రిపూట కాల్ చేయడం ఏంటని నిలదీస్తే వాడి పొగరు చూడండి, మా ఇష్టం, రాత్రి ఒంటి గంటకైనా ఫోన్ చేస్తా, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అని బెదిరించాడు.
నీ టైం ఎంత అయింది ఇప్పుడు? ఎన్ని గంటలకు చేస్తున్నాను ఫోన్? నేను కేసు పెడతాను నీ మీద ఇప్పుడు చెప్తున్నా.
నైట్ ఒంటి గంటకు కూడా ఒంటి గంటకు కూడా చేస్తా.
ఈ విషయం ఇలా పక్కన పెడితే చట్టం గురించి మాట్లాడితే బై మిస్టేక్ వచ్చిందిలే, ఇప్పుడు ఏం చేస్తారో అని ఎగతాళిగా సమాధానం ఇచ్చినాడు ఈ పెద్ద మనిషి.
అసలు నేను చేసింది రాంగ్ కాల్ అండి.
మీకు రాజీకి మీరు చేసిన ఫోన్ అసలు ఆ, ఆ, తెలియనప్పుడు తెలియనప్పుడు ఫోన్ పెట్టేసేయండి.
అసలు రాజీవ్ ఎవరో, నేను చేసింది రాంగ్ కాల్. ఇప్పుడు ఏమంటారు? నేను చేసింది రాంగ్ కాల్ ఏమంటారు ఇప్పుడు?
రేపు మార్నింగ్ వినండి. ఆ, రేపు రాంగ్.
రాజీవ్ ఎవరు, మీరెవరు మాట్లాడటానికి?
ఇది కేవలం ఒక ఏజెంట్ చేసిన తప్పు అనుకుంటే మనం ఇక్కడే పప్పులో కాలేసినట్టు అవుతుంది. ఈ విషయంపై ఈరోజు పొద్దున మాట్లాడడానికి Niro Money A P head Mahesh రెడ్డికి కాల్ చేసి మీరు ఇలా సతాయిస్తే చట్టం దృష్టికి మరియు మీడియా దృష్టికి తీసుకెళ్తామని సదరు మహిళ చెప్పింది. చెప్పినప్పుడు దానికి అతని సమాధానం మీరు వినండి. అతని సమాధానం, మంచిదండి, మా కంపెనీ గురించి ఇంకా పది మందికి తెలుస్తుంది, ఖర్చు లేకుండా ఫ్రీగా పబ్లిసిటీ వస్తుంది అని అన్నాడు. మీరు ఎందుకంటే
మీరు టెలికాస్ట్ చేయడం వల్ల ఇంకా మా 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 యాప్ ఇంకో పది మంది తెలుస్తుందండి.
డన్ డన్ నేను నేను అదే అనుకుంటున్నాను, యాప్ తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆ, ఇంకో
మీరు ఆ రకంగా పాజిటివ్.
సార్ ఇంకో పది మందికి తెలుస్తుంది, ఇంకో పది మందికి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము ఫోన్ చేసి బూతులు తిట్టాం, బూతులు తిడుతున్నాం, వల్గర్గా మాట్లాడుతున్నాం. లేదు అనుకుంటే ఎవరైనా కస్టమర్ల నెంబర్లు ఏమైనా పోయి ఎవరో seven days six days repayment లాగా ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ
అసలు వీళ్ళు ఏ రకంగా బిజినెస్ చేస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. ఇదేనా మీ యాజమాన్యం మీకు నేర్పింది? సంబంధం లేని వాళ్ళను టార్చర్ పెట్టమని చెప్పిందా అని ప్రశ్నిస్తే అతను ఇంకో షాకింగ్ మాట అన్నాడు. మేము జస్ట్ కాల్స్ మాత్రమే చేస్తున్నాం, ఫోటోలు ఏమైనా మార్ఫింగ్ చేసి బెదిరిస్తున్నామా అని అడుగుతున్నాడు.
seven days six days repayment లాగా ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ.
ఫోటోలు మార్ఫింగ్ చేయనంత వరకు కాల్ చేసి ఎంతైనా హింసించే హక్కు ఎవరిచ్చారు? మీరు అప్పు తీసుకున్న వాళ్ళను అడగడం, వాళ్లతో వసూలు చేయడం చేతగాక సంబంధం లేని వాళ్ళ పరువు తీసి వాళ్ళను మానసికంగా హింసించి డబ్బులు వసూలు చేయడమేనా మీ వ్యాపారం?